Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends, ఈరోజు మన ఛానల్లో కాలీఫ్లవర్ పకోడీ చేద్దాం చిన్ని.
అయితే అత్త కాలీఫ్లవర్ పకోడీ వేస్తున్నావా?
అవును చిన్ని.
స్నాక్స్ టైప్ అయితే చేస్తున్నావా స్నాక్స్ టైప్ రెసిపీ?
అదే. అదే అండి, మనం బంతిల్లో భోజనాలు గట్రా వేస్తారు కదా, ఆ టైప్ చిప్స్ ఎలా చేస్తారో అలాగా కాలీఫ్లవర్తో చేస్తాను నేను.
అయితే ప్రాసెస్లోకి వెళ్దాం అత్త.
సరే ఓకే చిన్ని.
సరే అయితే ఓకే.
నేను కాలీఫ్లవర్ పకోడీకి కాలీఫ్లవర్ ఒకటి తీసుకున్నాను నేను.
ఓకే.
నేను తగినంత కార్న్ఫ్లవర్ వేసుకుంటాను, కారం కూడా తగినంత వేసుకుంటాను, కొంచెం మిరియాల పౌడరు, కొంచెం సాల్ట్, కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నాను.
ఓకే అత్త.
ఇవి పల్లీలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు.
ఓకే అత్త.
నేను ఇప్పుడు అయినా డెకరేషన్ చేసుకోవాలి.
ఓకే.
తయారు చేసుకుందామా?
ఓకే అత్త.
చిన్ని కలుపుకుందాం. కాలీఫ్లవర్ తగినంత కారం వేస్తున్నాను, గరం మసాలా వేస్తున్నాను, సాల్ట్ వేస్తున్నాను, మిరియాల పౌడర్ కూడా వేస్తున్నాను.
ఓకే అత్త. కార్న్ఫ్లోర్ కూడా సరిపడినంత అత్త.
సరిపోయినంత వేసుకోవాలి. కలిపేటప్పుడు చూసి కలిపేటప్పుడు వేస్తాను.
ఓకే.
ఇందులో వస్తుంది కదా వాటరు, అది చూసుకుని మనం వేసుకోవాలి, కానీ ముందు వాటర్ వేయకూడదు.
ఓకే.
నేను కొంచెం వాటర్ వేస్తున్నాను.
ఓకే అత్త.
వాటర్ చూసుకుని వేసుకుంటూ ఉండాలి. ఎక్కువ వేసేయకూడదు వాటరు, చూసుకుని వేసుకోవాలి.
ఇందులో శనగపిండి, వరిపిండి ఏమి వేయొద్దా అత్త?
ఏం వేస్తలేదు, ఓన్లీ కార్న్ఫ్లవర్ వేసి వేస్తాను. ఇది చిప్స్ టైప్లో వస్తుంది నీకు. శనగపిండి అది వేస్తే అది వేరే టేస్ట్ వస్తుంది, ఇది వేరే టేస్ట్ వస్తుంది.
ఓకే అత్త.
ఇలా సింపుల్గా చేసుకున్నాం అనుకో, తిన్నా బాగుంటుంది. అది ఇప్పుడు మనకి బయట తయారు చేస్తారు చూడు, భోజనాల దగ్గర అట్లనే అలాగ తయారు చేస్తున్నాను నేను.
ఇది చూసుకుంటే వేసుకోవాలి అత్త వాటర్.
వాటర్ చూసుకుంటే వేసుకోవాలి చిన్ని.
ఓకే అత్త. అలా మిక్స్ చేసుకోవాలి అత్త.
ఇంకో చిన్ని, ఇంకో చిన్న కాయలు మొత్తం కలిసి ఇలా ఇట్టుకుంటే అయిపోద్ది. ఇది ఒక 5 నిమిషాలు నానెత్తే బాగుంటుంది.
ఓకే అత్త.
నేను ఆయిల్ మరుగుతుంది, ఫ్రై చేస్తాను.
ఓకే అత్త.
ఆయిల్ మరిగాక వేస్తాను. ఆయిల్ వేసాను. మళ్ళీ నేను ఆయిల్ మరిగింది కదా, ఇప్పుడు వేస్తున్నాను. ఇది విడిగా వేసింది, ఇది విడిగా వస్తాను.
సరే అత్త.
ఇంకా వేగాలి,
హ్మ్.
ఇంకా కొంచెం బాగా వేగాలి.
ఓకే.
ఇలా ఫ్రై చేసుకోవాలి.
హ్మ్.
మంట ఆయిల్లో పెట్టి వేసుకోవాలి, స్లో పెట్టకూడదు.
హ్మ్. ఆయిల్ పీల్చేస్తదా?
ఆయిల్ పీల్చేస్తుంది.
ఓకే.
స్లోలో పెట్టుకోవాలి, ఆయిల్లో పెట్టుకుని వేసుకోవాలి.
హ్మ్.
వచ్చింది.
హ్మ్.
ఇది ఎలా వేయాలి ఇప్పుడు? ఇలా కొంచెం ఇలా వేయక చూడు, మెత్తగా ఉండకూడదు, తీగ ఉంటే బాగుంటాయి.
హ్మ్.
ఇలా వేపుకున్నా ఇప్పుడు ఇది తీసేస్తున్నాను.
ఓకే. హ్మ్. ఓకే.
పల్లీలు వేపుతున్నాను చిన్ని అందులోకి.
హ్మ్.
అది ఇష్టాన్ని బట్టి వేసుకోవచ్చులే. ఇలా వేపేసుకుంటే మనం తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఇలా చేస్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
కరివేపాకు కూడా వేస్తున్నాను.
ఓకే.
పోపు దినుసు. ఇంకా అంతే అయిపోయింది.
హ్మ్.
చిన్ని కాలీఫ్లవర్ పకోడీ వేసాను, ఎలా ఉందో టేస్ట్ చూద్దాం.
ఆ! సరే. బావుందత్త, క్రిస్పీగా చాలా బావుంది పకోడీ. ఆ పువ్వు కూడా బాగా మసాలా అన్నీ వేసావు కదా, చాలా బాగా పట్టింది ఆ కాలీఫ్లవర్‌కి. బాగా ఫ్రై అయింది. ఇది సాంబార్‌కి గానీ, ఏదైనా స్నాక్స్ టైంలో పకోడీ ఇలా చాలా బావుంటది.
ఇదే బాగా ఇష్టంగా మనం ఈ సాంబార్ పెట్టుకున్నప్పుడు కానీ పప్పులో కానీ ఇలాగ చేసుకున్నప్పుడు తినచ్చు.
హ్మ్.
ఏదైనా తినాలనిపించినప్పుడు ఇలా చేసుకుంటే మనం కూడా ఇష్టంగా తినచ్చు, పిల్లలు తింటారు.
అవును.
ఇలాంటివి ఇలా చేసుకుంటే మనకు డిఫరెంట్గా కూడా ఉంటుంది కదా.
అవును.
ఇది ఇలా చేసుకోవాలా.
హ్మ్. కానీ ఆయిల్ కూడా చాలా అసలు పీల్చలేదు. చాలా బావుంది టేస్ట్ అయితే.
ఏంటంటే మనం ఇందులో ఏంటంటే మసాలా కూడా మనం తక్కువగానే వేసుకున్నాం, ఎక్కువ లేదు.
హ్మ్.
ఏంటంటే ఘాటు అది ఎక్కువగా ఉన్నా సరే పిల్లలు తినేలా తింటే బాగుంటుంది. చూసా కారం కూడా ఎక్కువ లేదు, ఘాటు కూడా తక్కువ వేసుకుని ఇలా కలుపుకున్నాం అనుకో, తక్కువ ఐటమ్స్ తోటి సింపుల్గా అయిపోతుంది, టైం ఎక్కువ తీసుకోదు.
అవును. అవును. అవును.
సరే అత్త. అయితే మీరు కూడా ఈ వీడియో చూసి ట్రై చేయండి ఇంట్లో, చాలా బాగా వచ్చింది. మా అత్త చెప్పిన టిప్స్ చేయండి, బాగా వచ్చింది.
చూసారు కదండి మేము ఎలా చేసాము. ఇదే కాలీఫ్లవర్ పకోడీ చాలా బాగుంది. ఇలా చేసుకోండి, మీరు ఇంట్లో ట్రై చేయండి. మీకు నచ్చుంటే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఏంటంటే ఇలా ట్రై చేసి మీరు ఎలా ఉంది వచ్చిందో మాకు కామెంట్ బాక్స్లో చెప్పండి.
Thanks for watching.